అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ తెలుగోడు, తెలుగు గోడు. రచన కీర్తిశేషులు శ్రీ నాయుని కృష్ణమూర్తి గారు. భాస్కర్రావు కొడుకు 8 ఏళ్ల రవి టీవీ ముందు కూర్చొని లెక్కలు చేసుకుంటున్నాడు. భాస్కర్రావు ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. ఏదో సీరియల్ని సీరియస్గా చూస్తున్న భాస్కర్రావు భార్య రాధ హఠాత్తుగా వంటింట్లోంచి ఏదో వాసన రావడంతో లేచి పరిగెత్తుకెళ్ళింది. లెక్కలు చేస్తున్న రవి తల పైకెత్తి, డాడీ, నా ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళాలి, టుమారో వాళ్ళ హౌస్కి అన్నాడు. భాస్కర్రావు మూడ్ పాడైంది. చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి, మళ్ళీ చెప్పు నాన్నా, ఇందాకేమన్నావు అన్నాడు. రవి మక్కీకి మక్కీగా చెప్పాడు. ఒరేయ్, నువ్వు కాన్వెంట్లో చదువుతున్నావు, మాట్లాడితే ఇంగ్లీష్లోనన్నా మాట్లాడు, లేకుంటే తెలుగులోనన్నా మాట్లాడు అన్నాడు భాస్కర్రావు కొడుకుతో. వంటింట్లోంచి వస్తూ రాధ, ఏంటి ప్రాబ్లం అంది. అదే ప్రాబ్లం, మీ తల్లి కొడుకులు మాట్లాడితే ఇంగ్లీష్లోనన్నా మాట్లాడండి, లేకపోతే శుభ్రంగా తెలుగులోనన్నా మాట్లాడండి అన్నాడు భాస్కర్రావు. మనందరం తెలుగువారం, తెలుగులోనే మాట్లాడుదాం. అధికార భాషా సంఘం తరపున అక్కినేని నాగేశ్వరరావు టీవీలో సందేశం ఇచ్చిన స్టైల్లో అంది రాధ. అదే వెటకారం వద్దు, నువ్వు డబ్బులమ్మే కదా, నీ పాండిత్యం ఒక భాషలోనే ప్రదర్శించు చాలు. భర్త సీరియస్గా మాట్లాడుతున్నాడని రాధకు అర్థమైంది. చటుక్కున టీవీ ఆఫ్ చేసి భర్త పక్కన కుర్చీలో కూర్చుంటూ, ఇతర భాషా పదాలు ఏవీ కలవకుండా ఒకే లాంగ్వేజ్లో మాట్లాడడం చాలా కష్టమండి అంది. ఏమొచ్చింది కష్టం? ఇప్పుడు నువ్వు చెప్పిన వాక్యంలో లాంగ్వేజ్ అనే పదం తీసేసి భాష అంటే సరిపోతుందిగా. అక్కినేని నాగేశ్వరరావు అంతటి పెద్ద మనిషి మనందరం తెలుగువారం, తెలుగే మాట్లాడదాం అని చెప్పేంత దౌర్భాగ్య స్థితి వచ్చింది మనకు అన్నాడు భాస్కర్రావు. ఆ పైన రాధ భర్తతో వాదన పొడిగించలేదు. అప్పట్నుంచి రాత్రి పడుకునేంతవరకు భాస్కర్రావు అన్యమనస్కంగానే ఉన్నాడు. నిద్ర పట్టబోయే ముందు ఒక స్థిరమైన నిర్ణయానికొచ్చాడు. రేపు ఉదయాన్నుంచి ప్రయోగాత్మకంగా ఇంగ్లీష్ పదం ఒక్కటి కూడా ఉపయోగించకుండా కేవలం తెలుగులోనే మాట్లాడాలి. మరుసటి రోజు తెల్లవారి సరిగ్గా 6 గంటలకు భాస్కర్రావు నిద్రలేచాడు. మెలకువ రాగానే అతడికి మొదటగా గుర్తుకొచ్చింది రాత్రి తీసుకున్న కఠోరమైన నిర్ణయం. ఎట్టి పరిస్థితుల్లోనూ నియమం తప్పకూడదనుకుంటూ రాధా అని కేక పెట్టాడు. ఆ గావు కేక విని వంటింట్లో పనిచేసుకుంటున్న రాధ భర్త దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏంటండి అంటూ.
కాఫీ అనబోయి నాలుక కరుచుకొని, కాఫీ ఆంగ్ల పదం కదా, తెలుగులో ఏమంటారు అని 2 క్షణాలు చకచకా ఆలోచించాడు. తోచలేదు. పోనీలే, కాఫీకి తెలుగు పదం దొరికేంతవరకు టీ తాగుదాం అనుకున్నాడు. కాని అది కూడా ఇంగ్లీష్ పదమే. క్షణంలోనే టీకి తెలుగు పదం స్ఫురించింది. గట్టిగా తే నీరు అన్నాడు. కొంచెం గాభరా పడ్డం వల్ల తే అనే అక్షరానికి నీరు అనే పదానికి మధ్య కొంత వ్యవధి వచ్చింది. రాధ భర్త వంక ఒక క్షణం ఎగాదిగా చూసి పక్కనే జగ్గులో ఉన్న నీటిని గ్లాసులో పోసిచ్చింది. నేనడిగింది నీరు కాదు అన్నాడు భాస్కర్రావు. తే నీరు అన్నారుగా అంది రాధ. తే నీరు కాదు నేనడిగింది, తేనీరు. తేనీరంటే? చప్పున బుర్రకెక్కలేదు రాధకు. అదే రాధ, తేయాకు పొడిని నీటిలో వేసి మరగబెట్టి పాలు పంచదార కలిపిస్తారే ఆ ద్రావణం. నా బొంద, అఘోరించినట్లే ఉంది మీ భాష. శుభ్రంగా టీ కావాలనొచ్చు కదా. అయినా మీరు లేచి లేవగానే కాఫీ తాగుతారు కదా, ఈరోజు టీ అడుగుతున్నారేమిటి అన్నది రాధ ఆశ్చర్యంగా. నేను మామూలుగా తాగేదాన్ని తెలుగులో ఏమంటారో తెలియదు కాబట్టి అది తెలిసేంతవరకు తేనీరు తాగుదామనే నిర్ణయానికి వచ్చాను అన్నాడతను. రాత్రి భర్త మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి రాధకు. రాత్రి నువ్వు కష్టమన్నది ఈరోజు నేను సులభమేనని నిరూపించదలుచుకున్నాను రాధా. ఇప్పటి నుండి రాత్రి పడుకునేంతవరకు నేను తెలుగు భాషలోనే మాట్లాడతాను. పొరపాటున ఒక్క ఆంగ్ల పదం వాడినా సరే నువ్వు ఏ జరిమానా విధించినా ఒప్పుకుంటాను. మీరు ఇంగ్లీష్ పదం లేకుండా మాట్లాడొచ్చునేమో గాని కేవలం తెలుగులోనే మాట్లాడడం అసాధ్యం. ఎందుకని అన్నాడు భాస్కర్రావు. మహాశయ, ఇందాక మీరు చేసిన ప్రతిజ్ఞలో 2 పదాలు తెలుగు మాటలు కావు అంది రాధ. అదిరిపడ్డాడు భాస్కర్రావు. నేను చెప్పిన దాంట్లో 2 పదాలు తెలుగు పదాలు కావా? ఏవవి? కావని నేను చెప్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోక చస్తానా? నువ్వు సాహిత్య విద్యార్థివి కదా. సరే, మీరన్న మాటల్లో రోజు, జరిమానా ఇవి రెండూ తెలుగు పదాలు కావు. హిందీ నుండినో పారసీకం నుండినో తెలుగులోకి వచ్చి చేరాయి అంది రాధ. కొంచెం దెబ్బతిన్నాడు భాస్కర్రావు. అయినా గాంభీర్యం నటిస్తూ, నేను మొదట తెలుగోణ్ణి, ఆ తర్వాత భారతీయుణ్ణి. కాబట్టి భారతీయ భాషల నుంచి తెలుగులోకి వచ్చి చేరిన పదాలను వాడతాను. అలాగే విదేశాల నుంచి మన తెలుగులోకి వచ్చి స్థిరపడిపోయిన పదాలను కూడా వాడతాను. కానీ ఈరోజు ఆంగ్ల పదాలు మాత్రం వాడను.
ఆంగ్లంలో కూడా దాదాపు 80% పరభాషా పదాలు వచ్చి చేరి కలగలిసిపోయాయి. వాటిని కూడా నేను ఆంగ్ల పదాలుగానే పరిగణిస్తాను అన్నాడు. భర్తకు తెలుగు భాష పిచ్చి పట్టిందని అర్థమైంది రాధకు. వంటింట్లోకి వెళ్ళి టీ తీసుకొచ్చిస్తూ, ఇదిగోండి మీ తేనీరు అంది కప్పు చేతికి అందిస్తూ. నిద్ర లేచిన తర్వాత మొట్టమొదటి మాట తెలుగులో మాట్లాడడానికే ఇంత చావొచ్చిందే, ఇక రోజంతా గడిచేది ఎలారా భగవంతుడా అనుకుంటూ అసంకల్పితంగా తెలుగు పేపర్ వచ్చిందా అనబోయి బలవంతమైన డైలాగును గొంతులోనే అదిమిపెట్టి, రాధా, ఈరోజు తెలుగు దినపత్రిక వచ్చిందా అన్నాడు భాస్కర్రావు. రాధ వంటింట్లో నుంచి గుమ్మం వరకు వెళ్ళి, తెలుగే కాదు ఆంగ్ల పత్రిక కూడా వచ్చింది అని రెంటినీ తీసుకొచ్చి భాస్కర్రావు ముందు పడేసింది. కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ సిగరెట్ కాల్చుకోవడం భాస్కర్రావుకు అలవాటు. ఈరోజు కాఫీకి బదులు తేనీరు చేతికొచ్చింది. పేపరు దినపత్రిక అయింది. సిగరెట్ పెట్టే మామూలుగా పెట్టే చోట కనిపించలేదు. సాధారణంగా అయితే నా సిగరెట్ పెట్టెక్కడా అని గావుకేక పెట్టేవాడే. కానీ ఇప్పుడు ఆంగ్ల పదాలు వాడకూడదు కదా. నెమ్మదిగా రాధను పిలిచి, నా శ్వేత ధూమకాష్టపు పెట్టె కనిపించడం లేదు, వెతికి పెడతావా అన్నాడు. అర్థం కానట్టు ముఖం పెట్టింది రాధ. గత్యంతరం లేక భాస్కర్రావు మోగ సైగలు చేయడం మొదలుపెట్టాడు. పెదవుల మీద రెండు వేళ్లు నిలువుగా పెట్టి ఉఫ్ ఉఫ్ అన్నాడు. ఓహో సిగరెట్టా అంటూ రాధ వెదికి పెట్టింది. హమ్మయ్యా అనుకుని సిగరెట్ వెలిగించుకున్నాడు భాస్కర్రావు. ఆ తరువాత అన్నీ వరుసగా ఇబ్బందులే. స్నానానికి వెళ్లబోతూ బాగా ఆలోచించుకుని టూత్పేస్ట్ అడగలేదు, పళ్లపొడి అడిగాడు. టూత్ బ్రష్ వద్దనుకున్నాడు. ఈ పూటక వేలునే ఉపయోగిద్దామని నిర్ణయించుకున్నాడు. షాంపూకు బదులు కుంకుడు రసం తీసుకుని స్నానాల గదిలోకి వెళ్ళాడు. బక్కెట్ను బాల్చి అన్నాడు. మగ్ను చెంబన్నాడు. టవల్ను తువ్వాలు అన్నాడు. మొత్తం మీద స్నానం పూర్తి చేసి యువతలకొచ్చాడు. ప్యాంటు షర్టు తీసిపెట్టమని అరవబోయి నోరు నొక్కుకున్నాడు. షర్టును చొక్కా అనొచ్చుగాని ప్యాంటును తెలుగులో ఏమంటారు? నోరు మూసుకుని తనే వెళ్ళి తనకు కావలసిన ప్యాంటు షర్టు తీసుకున్నాడు. రాధ అతని చర్యలు గమనిస్తూనే ఉంది. వంటింట్లోంచి రాధ టిఫిన్ రెడీ అని అరిచింది. ఉపాహారం సిద్ధమైనదా? ఈరోజు ఏమి ఉపాహారం? విజయవంతంగా అడిగాడు. ఉప్మా అన్నది రాధ. ఉప్మా కూడా ఇంగ్లీష్లోకి వెళ్ళిపోయి ఉంటుందని భాస్కర్రావుకి అనుమానం వచ్చింది. చపాతీ, బిర్యానీ, చట్నీ లాంటి పదాలను ఆక్స్ఫర్డ్లో స్వయంగా చూశాడు. ఎందుకొచ్చిన గొడవలే అనుకొని ఓహో ఉప్పు పిండా అని శుభ్రంగా తిని తన ప్రతిజ్ఞను భంగం చేయడానికి అనుక్షణం ప్రయత్నం చేస్తున్న రాధ బారి నుండి తప్పించుకునేందుకు ఆఫీస్కు బయలుదేరాడు భాస్కర్రావు.
రాధ అడ్డొచ్చింది. చిన్న రిక్వెస్ట్ అండి, ఈరోజు బాబును మీరక్కడ వదిలిపెట్టి వెళ్ళండి, నాకు తీరిక లేదు. అక్కడా అంటే ఎక్కడా? యథాలాపంగా అడిగాడు. మీరే చెప్పండి, బాబు ఎక్కడ చదువుతున్నాడో, వాణ్ణి మీరెక్కడ వదిలిపెట్టాలో అంది. దీనంగా చూశాడు భాస్కర్రావు. ఆ చూపుల్లో సెయింట్ మేరీస్ కాన్వెంట్ను నేను తెలుగులో చెప్పగలనా అనే ప్రశ్న ఉంది. కానీ తను ఓడిపోకూడదు. కాస్త తెలివిగా, వాడెక్కడా చదువుకునేది? బళ్ళోనేగా, వాడి బళ్ళో వదిలిపెడతాన్లే అన్నాడు. ఇంతకు కాన్వెంట్ను తెలుగులో ఏమంటారండి? తెలుసుకోవాలన్నట్టు అడిగింది రాధ. నువ్వు అడిగిన పదానికి అర్థం క్రైస్తవ సన్యాసినులు నియమనిష్టలతో జీవించే స్థలం అన్నాడు భాస్కర్రావు. అయ్యో రామా, మా అబ్బాయి ఏదో స్కూల్లో చదువుతున్నాడని అనుకున్నాను గాని క్రైస్తవ సన్యాసులుండే చోట్నా? ఆశ్చర్యం ప్రకటించింది రాధ. నీతో పెట్టుకుంటే నా వ్రతభంగం అయ్యేటట్టుంది అంటూ కొడుకును పిలిచి స్కూటర్ బయటికి తీశాడు. కొడుకును కాన్వెంట్ దగ్గర దిగబెట్టి ఆఫీస్కి చేరాడు. ఆఫీసులోకి అడుగు పెడుతూనే కనిపించిన వాళ్లందరూ గుడ్ మార్నింగ్ సార్ అంటున్నారు. బదులుగా శుభోదయం అనడానికి ఇబ్బంది పడ్డాడు. సీట్లోకెళ్ళి కూర్చున్నాడు. అటెండర్ కొత్త కుర్రాడు, వాడి పేరు తెలీదు. అటెండర్ అనకూడదు. ధైర్యం చేసి సేవకుడా ఇట్రా అన్నాడు. గబగబా 7-8 జతల కళ్ళు భాస్కర్రావు వైపున గిర్రును తిరిగాయి. టేబుల్ దగ్గరికి వినయంగా వచ్చిన అటెండర్కి పని చెప్పలేకపోయాడు భాస్కర్రావు. రెవెన్యూ సెక్షన్లోకెళ్ళి సబ్సిడీ ఫైల్ తీసుకుని రమ్మని చెప్పాలి. సెక్షన్కు బదులు విభాగం అనొచ్చు. సబ్సిడీకి తెలుగులో ఏమనాలి? అసలు ఫైల్నేమంటారు? ఏదైనా కాస్త దగ్గర దగ్గర అర్థం వచ్చేట్టు చెప్పినా అటెండర్ బుర్రకు ఎక్కుతుందా? భాస్కర్రావు మెదడు మొద్దుబారింది. పనేమీ లేదు అన్నట్టు సైగ చేసి అటెండర్ని వెళ్ళమన్నాడు. భాస్కర్రావు పక్క సీట్లో కూర్చునేది కుమారి. ఆమె ఇంకా కుమారే, పెళ్లి కాలేదు. ఆకర్షణీయంగా చక్కగా ఉంటుంది. ఆఫీస్లో చాలా జతల కళ్ళు ఎప్పుడూ కుమారి మీదనే ఉంటాయి. భాస్కర్రావు కూడా అప్పుడప్పుడు ఆమెను దొంగచూపులు చూస్తుంటాడు. ఏంటి సార్, ఇవాళ మీరు అదో రకంగా ఉన్నారు అంటూ కుమారి పలకరించింది. ఏం లేదమ్మా అన్నాడు భాస్కర్రావు. మామూలుగా అయితే ఏం లేదు మేడం అనేవాడు. కొత్త రకం సంబోధన వినగానే కుమారి ముఖంలో చకచక రంగులు మారాయి. కళ్లలో కోపం చిమ్ముకొచ్చింది. ఏంటండి అమ్మా గిమ్మా అంటున్నారు? మీ కళ్ళకి నేనెలా కనపడుతున్నాను? గట్టిగా అంది. భాస్కర్రావు ఆమె మాటలు పట్టించుకోకుండా మేడం పదానికి అమ్మ సరిపోకపోతే ఇంకేంటి అని ఆలోచించి ఏం లేదు తల్లి అని కరెక్షన్ చేసి చెప్పాడు. అంతే, చివ్వున పైకి లేచింది కుమారి. నాకింతవరకు పెళ్లి కాలేదనే విషయం మీకు తెలీదా? నన్ను అమ్మా తల్లి అన్నారంటే మీ ఉద్దేశం ఏమిటి అంటూ ఎడాపెడా వాయించేసింది.
ఈ హడావుడికి లోపల గదిలో ఉన్న మేనేజర్ లేచి ఇవతలకొచ్చి, ఏంటి సంగతి అన్నాడు. ఏం లేదయ్యా అంటూ భాస్కర్రావు మొదలుపెట్టి సంజాయిషి చెప్పబోయాడు. కాని మేనేజర్ చెయ్యెత్తి ఆపమంటూ సైగ చేసి, రోజూ సర్ సర్ అని మర్యాదగా మాట్లాడేవాడివి, ఈరోజేంటి కొత్తగా అయ్యా గియ్యా అంటున్నావు అని హూంకరించాడు. అయ్యా అనడం తప్పా అడిగాడు భాస్కర్రావు. తప్పా తప్పున్నారా అని ఇంకేం మాట్లాడకుండా విసురుగా లోపలికెళ్ళిపోయాడు మేనేజర్. పాపం, ఇంట్లో ఏదో జరిగినట్లుంది, మనిషి మనిషిలో లేడు అని చిన్నగా కొలీగ్స్ సానుభూతి ప్రకటిస్తూ ఆ రోజంతా విజిటర్లు ఎవరూ భాస్కర్రావు టేబుల్ దగ్గరికి రాబోయినా మధ్యలోనే ఆపి వాళ్ళకేదో చెప్పి పంపేశారు. ఆఫీస్లో అందరితో పాటు రాత్రి 7 గంటల వరకు ఉండిపోయాడు భాస్కర్రావు. ఒక్కొక్కరే బయటకు వెళ్ళడానికి లేస్తుంటే తనూ లేచాడు. నేరుగా ఇంటికెళ్తే రాత్రి పడుకునేలోపు రాధ 10 మార్లైనా తన భాషా జ్ఞానాన్ని పరీక్షిస్తుంది. వీలైనంత ఆలస్యంగా వెళ్లడం మంచిదనుకున్నాడు. అంతవరకు కాలం గడపడం ఎలా? ఎక్కడైనా బార్లో కూర్చుని 2 పెగ్గులు మందుకొట్టి వెళ్లడం మంచిదనిపించింది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉన్న అనుభవంతో బార్లో సులభంగానే నెట్టుకురాగలననే ధైర్యంతో ఒక బార్లోకి అడుగుపెట్టాడు భాస్కర్రావు. ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గరికెళ్ళి కూర్చున్నాడు. వెయిటర్ ఎవ్వరూ చాలాసేపు దగ్గరకు రాలేదు. భాస్కర్రావులో సహనం అంతరించింది. ఒక వెయిటర్ను చూసి, ఎదురుచూచువాడా ఇట్రా అన్నాడు. ఆ వెయిటర్ భాస్కర్రావుకు బాగా దగ్గరకొచ్చి, ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయిందా సార్ అన్నాడు. భాస్కర్రావు తీక్షణంగా ఓ లుక్కు పడేశాడు వాడి మీద. వాడు భయపడిపోయి వినయంగా మెనూ కార్డ్ భాస్కర్రావుకు అందించాడు. భాస్కర్రావు మెనూలో ఒక ఐటెం సెలెక్ట్ చేసుకుని ఒక వేలు చూపాడు. ఒక పెగ్గా సార్ అన్నాడు వాడు. అవునని తల ఊపాడు భాస్కర్రావు. మరి సోడా? వాడు భయపడుతూనే నసిగాడు. భాస్కర్రావు మళ్లీ ఒక వేలు చూపాడు. అన్నీ టేబుల్ మీదకొచ్చి చేరాయి. ఇక భాస్కర్రావు కావాల్సింది ఐస్ క్యూబ్స్. అవి లేకుండా బండి నడవదు. వెయిటర్ పక్కనే నిలబడ్డాడు, ఏం చెప్తాడోనని. కాసేపు మనసులో మధించుకొని చివరికన్నాడు భాస్కర్రావు, ఎదురుచూచువాడా, నాకు కొన్ని ఘనీభవించిన మంచు ముక్కలు తెచ్చిపెట్టుము. ఆ మాటలు విని వెయిటర్ అదిరిపోయాడు. మళ్ళీ చెప్పండి సార్ వినయంగానే అన్నాడు. ఘనీభవించిన మంచు ముక్కలు. ఈ మారు కాస్త అభినయాన్ని జోడించాడు భాస్కర్రావు. దాదాపు ఒక నిమిషం పట్టింది వాడికి భాస్కర్రావు కవిహృదయం తెలుసుకోవడానికి. తెచ్చిపెట్టాడు గాని వాడు భాస్కర్రావు వంక అనుమానంగానే చూస్తున్నాడు.
ఈయనెక్కడో ఒక ఫుల్లు లాగించేసి లాస్ట్ పెగ్ కోసం ఇలా వచ్చాడు అనేది వాడి నిశ్చితమైన అభిప్రాయం. భాస్కర్రావు మరో 2 మార్లు వేలు పైకెత్తేసరికి రాత్రి 10 అయింది. హమ్మయ్యా, ఇక ఇల్లు చేరుకుంటే భోంచేసి పడుకొని నిద్రపోవడమేగా. ఆ కాసేపు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంగ్లీష్ మాట ఉపయోగించకుండా ఉంటే ఈరోజు విజేతను నేనే అని సగర్వంగా అనుకున్నాడు. తలుపు తీయగానే రాధ అడిగిన మొదటి ప్రశ్న, ఈ రోజంతా మీరెక్కడా నోరు జారలేదా? తల అడ్డంగా ఊపాడు భాస్కర్రావు. ఎంత నోరు తెరవకపోయినా గుప్పుమని మందువాసన కొట్టింది. కాలు కూడా జారలేదా? నేనేమైనా ఆడదాన్ని అనుకున్నావా కాలు జారడానికి? నోరు విప్పాడు భాస్కర్రావు. మగవాళ్ళు కూడా కాలు జారుతారులేండి మందు కొట్టినప్పుడు, అందుకని అడిగా. వంటింట్లోకి రండి, భోంచేసి పడుకుందరుగాని, నాకు నిద్ర వస్తోంది. నాకు అలాగే ఉంది అంటూ బుద్ధిమంతుళ్లా ఆమెను ఫాలో అయ్యాడు భాస్కర్రావు. వడ్డించేటప్పుడు తనేమీ మాట్లాడలేదు. పెట్టింది తిని లేచాడు. లోపల అనుమానమేదో తొలుస్తోంది. తనను ఓడించడానికి ఆమె కనీస ప్రయత్నం కూడా చేయకపోవడం కాస్త ఆశ్చర్యంగానే ఉంది. వంటిల్లు సర్దకుండానే బెడ్రూంలోకి భర్తతో పాటు వచ్చింది రాధ. భాస్కర్రావు పడక మీద తలవాల్చగానే తాను పడుకొని దుప్పటి ముసుగెట్టింది. లైట్ ఆర్పలేదు, ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయలేదు. భాస్కర్రావు బుద్ధి ఇంకా తీక్షణంగానే పనిచేస్తోంది. అమ్మదొంగ, లైట్ అలాగే ఉంటే చాలా క్యాజువల్గా రాధా లైట్ తీసేయ్, ఆ ఫ్యాన్ కాస్త ఆన్ చెయ్యి అనేస్తానని తన ఐడియా కాబోలు అనుకున్నాడు. చాలా తెలివిగా, రాధా విద్యుత్ దీపమును ఆర్పివేయము, గాలి తిరుగు యంత్రపు మీటను నొక్కి వేగము పెంచుము అన్నాడు. రాధ నవ్వుతూ లేచి, మీరు కనీసం ఎక్కడైనా దొరుకుతారని ఆశపడ్డానండి అంది. మరేమనుకున్నావు నన్ను అన్నాడు భాస్కర్రావు. రాధ ఫ్యాన్ ఆన్ చేసి కావలసిన స్పీడ్ పెట్టింది. లైట్ ఆర్పి భర్త పక్కకు చేరింది. ఏమండి, మీరు ఓడిపోయి ఉంటే నేనేం కోరుకునేదాన్నో ఏమో కాని ప్రస్తుతం మీరు విజయానికి దాదాపు ఆఖరి మెట్టులో ఉన్నారు. ఈ సంతోష సమయంలో నేను మీకొకటి ఇవ్వాలనుకుంటున్నాను. ఇవ్వనా అంది గోముగా. ఏమిస్తావు? తమకంగా అడిగాడు భాస్కర్రావు. ఒక ముద్దు గోముగా అన్నది రాధ. ఓకే అన్నాడు భాస్కర్రావు, తాను పెట్టుకున్న నియమం పాటించడం ఉత్సాహంలో మర్చిపోయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.